శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ ఆ విష్ణుమూర్తి అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనకు ఈ ముక్కోటి ఏకాదశి అంటారు కదా, అంటే వైకుంఠము ఉత్తర ద్వారం ద్వారా పోతే మన కష్టాలని తీరుతాయని మన పెద్దలు అంటే ఎంతోమంది గురువులు కూడా చెప్తున్నారు కదా. అయితే నిజంగా మనకు ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వారం ద్వారా పోతే మనకు అంటే ఈ కష్టాలే కానీ మనం చేసిన పాపాలు పోతాయి అంటే 100% పోతాయి. కానీ మనము ఎలా పోతావి అనేది చాలామందికి తెలియదు అనమాట. అంటే మన పెద్దలు కూడా పోతావనే చెప్పిండ్రు కానీ అవి మళ్ళీ తిరిగి మనకు వస్తాయి అని చెప్పలేదనమాట. అయితే నాకు కూడా తెలియదు, నాకు ఒక గురువు గారి వల్లనే నాకు తెలిసిందనమాట. అయితే మనము వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వారం గుండా పోతే మన పాపాలు అనేది పోతాయి. అయితే మనం ఇక్కడ ఒక విషయం గుర్తించుకోవాలి. అదేంటిదంటే చేసిన కర్మ, మన పెద్దలు కూడా ఒక మాట అంటారు, చేసిన కర్మ ఎవ్వరే కానీ అనుభవించక తప్పదు అంటారు కదా. అయితే మనం ఎన్నో పాపాలు చేసినింటాము. చేసినప్పుడు మనము ఈ ద్వారం గుండా పోయినప్పుడు మళ్ళీ ఆ పాపాలు ఎక్కడ పోతాయి, ఎవరు అనుభవిస్తారు అనే విషయాన్ని ఇక్కడ మనము తెలుసుకోవాలన్నమాట. అయితే మనం ఎప్పుడైనా సరే ఈ ఉత్తర ద్వారం గుండా పోయినప్పుడు మనము మన పాపాలు అనేటివి అంటే మనకి ఎందుకు పోతాయి అంటే ఆ రోజు ఒక ప్రత్యేకత ఉంటుంది, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఉంటుంది. ప్రతి ఒక్కరు విష్ణుమూర్తి యొక్క నామస్మరణనే ఓం నమో నారాయణాయ ఇట్లా అంటే శ్రీరామ ఏదో ఒక నామాన్ని స్మరిస్తుంటారు కదా. అంటే ఆ స్మరించడంలో మనము మన చేసిన కర్మలే కానీ మనం చేసిన పాపాలే కానీ అప్పుడు మన మనసు ఏ విధంగా ఉంటుంది, మనకు ఎలాంటి ఆలోచనలు అనేటివి ఉండవు. మీరు బాగా మనసును గ్రహించుకో, మీరు అంటే మీరు గుడికి వెళ్ళినప్పుడు మనము అంటే దేవుని యొక్క నామస్మరణ మీదనే ఉంటాము, దేవుని గురించి ఆలోచిస్తుంటాము, మనం అన్నీ వదిలేసి అప్పుడు మన మనసు చాలా ఖాళీగా ఉంటుంది. అంటే ఎలాంటివి మనం గుడికి వెళ్ళి కూడా ఇంట్లో ఏమవుతుంది బయట ఏమవుతుంది నేను చెప్పులు అక్కడ ఇరిచిన అని ఇలాంటి ఆలోచనలు పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనం గుడికి వెళ్ళి కూడా దండగా అవుతుంది. అందుకే మనము ముక్కోటి ఏకాదశి రోజు చాలామంది ఎక్కువ నామస్మరణ చేస్తారు. వాళ్ళ అంటే ఆ రోజు వాళ్ళు ఏం అంటే మనం చేసిన కర్మలనే మన మనసులో ఉండవన్నమాట. అవి ఉండనప్పుడు మన మనసు ఖాళీగా అయ్యి మనం దైవనామస్మరణ చేసుకుంటే మన లోపట ఉన్న మనం చేసిన కర్మలే కానీ పాపాలు కానీ అవి మన చుట్టూ బయటికి అంటే బయటికి వెళ్ళిపోయి మన చుట్టూ తిరుగుతుంటాయి అన్నమాట. అంటే వెళ్ళిపోతాయి, గుడి లోపలికి కూడా రావన్నమాట. అంటే దేవుడి ముందు మన పాపాలు ఉండవు, అంటే మన పైకి వెళ్ళి మన చుట్టూ ఒక ఆరాలాగా తిరుగుతుంటాయి మనం చేసిన కర్మలు అన్నమాట. అయితే ఎప్పుడే కానీ మనము గుడి బయటికి వచ్చినా కానీ అవి కర్మలే, మనం చేసిన కర్మలు ఏం చేస్తాయి అవి మన చుట్టూ ఆరాలాగా తిరిగి అవి మనని మళ్ళీ మనము బయటకు వచ్చినాక కూడా మళ్ళా అంటే మళ్ళీ మనం అవే ఆలోచిస్తున్నాం అనుకోండి. మనం సపోజు ఇప్పుడు నేను బయటకు గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఓ నేను పలానా రోజు ఇది చేసిన, నేను పలానా రోజు అది చేసిన, నేను ఈ మంచి పని చేసిన, ఈ చెడ్డ పని చేసిన, మళ్ళీ మనము వాటి జ్ఞాపకము తెచ్చుకున్నాం అనుకోండి, ఆ కర్మలని మళ్ళీ మనకు వస్తాయి అన్నమాట. అంటే ఆరా నుంచి మన లోపలికి ప్రవేశిస్తాయి. అప్పుడు మళ్ళీ మనము మన కర్మలు మనం అనుభవించాలి కదా. అందుకే ముక్కోటి ఏకాదశి రోజు మనము వదిలేసినాము అంటే మళ్ళీ వాటి గురించి ఆలోచించకూడదు. ఆ రోజు నుంచే మనము మళ్ళా ఒక ప్రణాళిక వేసుకోవాలంటే మనము మళ్ళీ మంచి పనులు చేయడానికి ఆలోచించుకోవాలి. అంతేగాని పోయినాయిలే అనుకుంటే ఎక్కడ పోవు. ఎందుకంటే మన పెద్దలే చెప్పిండ్రు, ఎందుకు మాకు భగవద్గీతలోనే ఉంది కదా, చేసిన కర్మ అనుభవించక తప్పదు అని. అందుకే మనం ఎప్పుడే కానీ మన మనసులో నుంచి వెళ్ళిపోయిన కర్మను మనము, అందుకే మనము ఎప్పుడే కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి. అదేంటిదంటే మనం ఏదైనా ఒక తప్పు చేసి మళ్ళీ మళ్ళీ దాన్ని జ్ఞాపకం తెచ్చుకుంటే ఆ కర్మ ఖచ్చితంగా మనం అనుభవిస్తామన్నమాట. మనం తెలుసో తెలియకో ఒక తప్పు చేస్తే దాన్ని వదిలేసేయాలి. మళ్ళీ దాన్ని జ్ఞాపకం అనేది తెచ్చుకుంటున్నావు అంటే కర్మ నీవు అనుభవిస్తున్నావు అంటే నువ్వు గుర్తు చేసుకుంటున్నావు. దాన్ని మర్చిపోయినాము అంటే ఇంకా ఎక్కడ మనకు అది మనకు అంటే దేవుడు యమలోకంలో కూడా ఆ కర్మను మనము అనుభవించడానికి వీలు. ఎందుకంటే మన లోపట ఉండేదే అక్కడ ఉంటుంది. ఇప్పుడు మనమే మర్చిపోయినాం అనుకోండి, అక్కడ కూడా ఉండదు. అన్నీ మన మనసులోనే మన జ్ఞాపకంలోనే ఉంటాయి. కాబట్టి మనము మన జ్ఞాపకాన్ని మర్చిపోవడానికి దైవనామస్మరణ చేయండి, దైవనామస్మరణ చేయండి, పుణ్యం వస్తుంది, పుణ్యం వస్తుంది. దైవనామస్మరణ చేస్తే మన కష్టాలు రావు అని ఎందుకంటారంటే దైవనామస్మరణ చేస్తే మనకు ఏవి గుర్తుకుండవు. ఎప్పుడు దైవనామస్మరణ చేస్తుంటే మనకు మంచి చెడు ఒకరి గురించి ఆ మంచిగా చెడుగా ఆలోచించి అనేది ఉండదు. కాబట్టి మనకు ఏ కష్టాలు రావన్నమాట. అందుకే ఎక్కువ దైవనామస్మరణ ఎంత చేస్తే అంత మంచిది. ఎప్పుడు నామస్మరణ జరుగుతుండ మనము ఏదో ఒక దేవుడు మన ఇష్టం వచ్చిన దేవుడు నామస్మరణ చేస్తే మనకి ఈ కష్టాలు అనేటివి రావు. అందుకే ముక్కోటి ఏకాదశి రోజు కర్మలు పోతాయి. కానీ పోయిన కర్మలను మనం మళ్ళీ మనం అంటించుకోవద్దు అంటే మనము జ్ఞాపకము తెచ్చుకోకూడదు. మనం మంచైనా చెడైనా ఏవైనా సరే ఆ రోజుతో మనము వదిలేసుకోవాలి. ఎప్పుడైతే మనము ఉత్తర ద్వారం గుండి మనము అంటే విష్ణుమూర్తిని దర్శనం చేసుకున్నామో తిరిగి వచ్చినాక మళ్ళీ మనము వాటి జోలికి అంటే మనము చేసిన కర్మలే కానీ మంచే కానీ చెడే కానీ వాటి గురించి ఆలోచించకూడదు. ఎప్పుడైతే మనం ఆలోచించుకుంటామో మన చుట్టూ తిరుగుతున్న ఆరాశక్తిలో ఉన్న మన జ్ఞాపకాలు తిరిగి మనలోనికి ప్రవేశించి మళ్ళీ యథావిధిగా మన జీవితము మళ్ళీ ఎప్పట్లాగానే కష్టాల కుంపటిలో కూలుకపోతుంది. కాబట్టి అంటే మన పెద్దలు చెప్పిండ్రు, అంటే ఇలా చెప్పిండ్రు కానీ మళ్ళీ మీరు చేయకండి అనేది చెప్పలే. కానీ చాలామంది అంటే పాపాలు పోతాయి పాపాలు పోతాయి అని అందరూ గుంపులు గుంపులుగా పోవడము, అక్కడ తొక్కిసలాటలా జరగడము, చనిపోవడము, గాయాలు కావడము, ఇవన్నీ లేదు. మనం మనం ఇంట్లో ఉండి కూడా మనము మన కర్మలను అనేది తొలగించుకోవచ్చు. మన ఇంట్లో దేవుడు ఉన్నాడు అని నమ్మకంతో మనం ఉంటే మనం ఏ గుడికి పోనవసరం లేదు, ఉట్టేప్పుడు పోయి మనము దర్శనం చేసుకొని రావచ్చు. కానీ ఎప్పుడే కానీ ఈ తొక్కిసలాటలు, ఈరోజు పుణ్యం కదా అని పోయినాం అనుకోండి, అది పుణ్యం కొద్ది పోయి పాపం అవుతుంది. ఎందుకంటే అప్పుడు దేవుడు కూడా మనల్ని, నువ్వు ఎందుకు ఎన్ని కర్మలు చేసావు, ఎందుకు ఇన్ని పాపాలు చేసావు, ఎందుకు నా గుడికి వచ్చావు. ఎందుకంటే చాలామంది దేవునికి కూడా కనికరం లేదా, గుడికి పోతే ఇట్లా అయిందని మనమే అంటుంటాం. కానీ దేవుడు కూడా అంటాడు, నిన్ను ఎవరు కర్మలు చేయమన్నాడు, ఎవరు పాపాలు చేయమన్నాడు, ఎవరు నిన్ను రమ్మన్నాడు, ఇంకొక రోజు లేదా, నేను ఎప్పుడు ఇక్కడే ఉంటా, గుడిలోనే ఉంటా కదా అని దేవుడు కూడా మనల్ని ప్రశ్నించకూడదు. అంటే మనం ఈ అలవాటు నేర్చుకోవాలి. మన ఇంట్లో కూడా దేవుడు ఉన్నాడని నమ్మితే మనం ఏ గుడికి పోనవసరం లేదు. ఈ పుణ్య అంటే ఈ పుణ్య రోజులు, మంచి రోజులు, చెడ్డ రోజులు అనేది కూడా ఆలోచించాము. రోజు తినేవాడికి మంచి రోజు చెడ్డ రోజు అని ఉండదు కదా, ఏదో కడుపుకు తినాలి మనం అనుకుంటాడు కదా. ఇది కూడా అంతే, మన ఇంట్లో దేవుడు ఉన్నప్పుడు మనము ఏది కూడా ఆలోచించుకోమన్నమాట. అంటే ఏ గుడి అని ఏదో ఇంట్లో అప్పుడప్పుడు మనకు ప్రశాంతత ఉండదు కాబట్టి ఇట్లా గుడికి పోయి మనం ప్రశాంతత వెతుకుంటాము. అందరికీ మళ్ళొకసారి ఆ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అందరికీ ఆ విష్ణుమూర్తి అనుగ్రహము కలగాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.